This is Satyam Prasad. Chittoor నగరంలో పచ్చదనం, పరిశుభ్రత పెంపొందించడానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో సంబంధిత అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా చిత్తూరు కలెక్టరేట్ వద్ద ఉన్న బ్రిడ్జి దగ్గర కింద భాగంలో మొత్తం కూడా చాలా సుందరీకరణ పనులు చేపట్టి అందంగా మన జాతీయ చిహ్నాలైన నెమలి, ఇతర పక్షులు, జంతువులు, పెద్ద పులి, అదేవిధంగా యోగాకు సంబంధించి బుద్ధుని విగ్రహం, అంటే బుద్ధుడు అక్కడ తపస్సు చేస్తున్నట్లుగా, ధ్యానంలో ఉన్నట్లుగా చాలా బొమ్మలను అక్కడ చిత్రీకరించారు. ఇవన్నీ కూడా ప్రజలకు ఒక సందేశాన్ని అందించే విధంగా బొమ్మలను చిత్రీకరించారు. అదేవిధంగా మనం కట్టమంచి బ్రిడ్జి వద్ద చూస్తే అక్కడ యోగాంధ్రప్రదేశ్ సూచికగా అక్కడ యోగా నేర్పించే విధంగా యోగాసనాలకు సంబంధించిన పలు బొమ్మలను కూడా అక్కడ వేయడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు ఇంజనీరింగ్ కాలేజీ వద్ద చూస్తే నీవా నగరవనం, దీంట్లో భాగంగా అటవీ శాఖ అధికారులు నీవా నగరవనాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దడానికి పచ్చదనం, పరిశుభ్రతతో పాటు అక్కడ గోడలకు అటవీ శాఖకు సంబంధించిన జంతువుల బొమ్మలను కూడా చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టరేట్ వద్ద వెదురారణ్యం అని ఇక్కడ ప్రస్తుతం అన్ని కూడా నిర్మాణంలో ఉంది. దీనికి సంబంధించి కూడా మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఇక్కడ అటవీ శాఖకు సంబంధించిన వివిధ జంతువుల బొమ్మలు కూడా అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఇవన్నీ కూడా ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వడానికి వీరు పచ్చదనం, పరిశుభ్రతతో పాటు నగరాన్ని అందంగా, సుందరీకరణగా తీర్చిదిద్దడానికి అధికారులు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో తగిన చర్యలు చేపడుతున్నారు. మొత్తం మీద చిత్తూరుని ఒక పచ్చదనం, పరిశుభ్రతతో పాటు సుందరీకరణ దిశగా నడిపించడానికి అన్ని శాఖల అధికారుల సమన్వయంతో తగిన చర్యలు చేపడుతున్నారు.